Namaskaram. Welcome to Trisakti Bhakti YouTube channel.
ఓం గం గణపతే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. Trisakti bhakti యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియో ద్వారా ఒక ముఖ్యమైనటువంటి సమాచారం అండి ఇది. అంటే తల్లిదండ్రులుగా మీ పిల్లల్ని ఏ ఏ కోర్సుల్లో చేర్పిస్తే వారు ఉన్నతిగా అభివృద్ధిలోకి రాగలరు అన్న విషయాల్ని మనం పరిశీలన తీసుకోవాలి. ముఖ్యంగా ఈరోజు డాక్టర్లుగా అవ్వాలనుకునేవారు వారి యొక్క జాతక చక్రంలో ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉంటే వారు తప్పనిసరిగా డాక్టర్లు అవుతారు. మీకు తెలిసినటువంటి విషయమే, చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు చాలా మందికి అనారోగ్యం కలుగుతుందండి. అలాగే అనారోగ్యం కలిగినప్పుడు Doctor దగ్గరికి తీసుకెళ్ళడము, ఆ రోజుల్లో డాక్టర్లు బాగా ఆ ఇంజక్షన్ని వేడి నీళ్ళలో వేసి మళ్ళీ దాని సిరింజిలో ఇంజక్షన్ ఎక్కించి, అంటే మందు ఎక్కించడం చూస్తే పిల్లలు భయపడేవారు. ఎక్కడైనా స్కూల్లో చదివే పిల్లల్ని అడిగితే మీరేమవుతారు పెద్ద అయితే అంటే నేను ఇంజనీర్ అవుతాను అనేవారు కొంతమంది ఉంటే, Doctor అవుతానని చెప్పేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. నేను కూడా ఆ విధంగా ఇంజక్షన్ వేయాలి పెద్ద అయితేనే చెప్పుకునే విధంగా ఉంటుంది వాళ్ళ యొక్క ఆలోచన. అంటే చిన్నప్పుడే వారికి ఒక ధ్యేయం అనేది ఏర్పడుతుంది. అయితే డాక్టర్లు అవ్వడానికి వారు పుట్టినప్పుడు రాసినటువంటి జాతక చక్రంలో ఏ ఏ గ్రహాలు వారికి తోడ్పడతాయి, 100కు 100% ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా కానీ ఉంటే వారు తప్పనిసరిగా డాక్టర్లు అవుతారు. 10వ తరగతి అయిన తర్వాత మీ బిడ్డల్ని ఏ కోర్సులో చేర్పించాలని డైలమాలో ఉంటారు. పక్కింటోడు ఎంపీసీ చేరాడు కనుక నేను కూడా ఎంపీసీ చేరుతాను. 10వ తరగతి వరకు మ్యాథ్స్లో అంటే గణితంలో 100కు 100% వచ్చేస్తుంటుంది. అబ్బా మా పిల్లోడికి మ్యాథ్స్ భలే వస్తా ఉంది కనుక ఎంపీసీ చేయించి ఇంజనీరింగ్ చేయించేస్తాననే ఉద్దేశంతో చేర్పించేస్తాడు. అక్కడ ఫెయిల్ అయి కూర్చుంటాడు. కొంతమందికి తెలియదు ఏ యొక్క కోర్సులో చేర్పిస్తే తన పిల్లలు ఉన్నతికి వస్తారని. ఈ వీడియో మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. అది ఏమిటో గమనిస్తున్నాను. ఇక్కడ డాక్టర్ల గురించి మాత్రమే తెలియజేస్తున్నాను, వేరే వాళ్ళ గురించి మళ్ళీ చెప్తాను ఎలా ఉంటుందని. ఎవరి జాతక చక్రంలోనైనా కానీ రవి, కుజులు, రాహు, కేతువుల యొక్క స్థితిగతులను బట్టి అందులో గురువు యొక్క జోక్యం కూడా ఉంటుంది. వారు డాక్టర్ల వృత్తిని అంటే వైద్య వృత్తిని స్వీకరిస్తారని చెప్పొచ్చు. అంటే ఎలాగంటే ఉదాహరణకి చూడండి, మేష లగ్నానికి కానీ లేదా Mesha Rashi కి కానీ Mesha Rashi కి లేదా మేష లగ్నానికి అధిపతి అయినటువంటి అధిపతి అయినటువంటి కుజ భగవానుడు, అంటే మేషానికి అధిపతి కుజుడు. ఆ కుజుని మీద కూడా గురు దృష్టి ఉండాలి. అది ఎలాగో మళ్ళీ చెప్తాను. అలాగ తీసుకున్నట్లయితే ఇక్కడ చక్కగా పరిశీలిస్తూ రండి. కుజుడు మరియు రవి మరియు రాహువు కేతువులు యొక్క దృష్టి లేదా యొక్క ప్రభావము కర్మస్థానాదితో సంబంధాన్ని కలిగి ఉండాలి. ఇక్కడ గమనించినట్లయితే కర్కాటక లగ్నానికి 10వ భావాధిపతి Mesha Rashi కనుక కుజుడు అవుతాడు. అలాంటి సందర్భంలో కర్కాటక రాశికి చెందినటువంటి వారు కానీ కర్కాటక లగ్నానికి చెందినటువంటి వారు కానీ ఎక్కువగా వైద్య వృత్తిలో ఉంటారు. మేష లగ్నానికి చెందినటువంటి వారు కూడా వృత్తిలో ఉంటారు. కుజుడికి సంబంధించినటువంటి కుజుడు వచ్చి వైద్య కారకుడు కనుక కంపల్సరిగా ఆ వృత్తిలో ఉంటారు. అలాగే గురువు యొక్క దృష్టి కూడాను 10వ భావాధిపతిపై ఉండాలి. లగ్నం నుంచి చూసినట్లయితే 10వ స్థానాన్ని కర్మస్థానము, వృత్తి స్థానము అంటారండి. చాలా మంది చూడండి, ఆ కర్మస్థానాన్ని చక్కగా పరిశీలన చేసుకోలేకుండా ఏదేదో వృత్తుల్లో ఉండి చివరికి ఆ కర్మస్థానంలో ఉన్నటువంటి గ్రహ స్వభావాన్ని బట్టి ఆ వృత్తిలోనే జీవించే వాళ్ళు కూడా ఉన్నారు. చాలా మంది డాక్టర్ల కోర్సు చేసేస్తుంటారు, యాక్టర్లు అయినారు. కొంతమంది డాక్టర్లు చేసిన వాళ్ళు నాయకులైనారు, రాజకీయ నాయకులైనారు, ముఖ్యమంత్రులు కూడా అయినారు. కారణం ఏంటి? అదే డాక్టర్ వృత్తిలో ఎందుకు వాళ్ళు కొనసాగించలేకపోయినారంటే అక్కడ కర్మస్థానాధిపతి భావం పైన వేరే ఒక గ్రహం యొక్క దృష్టి పడడం వల్ల వాళ్ళు ఆ విధంగా పక్కకు మారపడతారు. కొంతమంది చూడండి, వాళ్ళు చదివింది ఒకటే ఉంటుంది, వాళ్ళు చేసే వృత్తి ఒకటిగా ఉంటుంది. అంటే మీరు నిర్ణయించుకునే సమయంలో అలాగే నిర్ణయించుకున్నారు, కానీ చివరికి భూమి గుండ్రంగా ఉంది అనే ఉద్దేశంతో మళ్ళీ ఒక చోటకు రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పాలంటే మేష లగ్నము, కర్కాటక లగ్నము, సింహ లగ్నము, వృశ్చిక లగ్నము, ధనుసు లగ్నము, మీన లగ్నానికి చెందినటువంటి వారు ఎక్కువగా వైద్యులుగా మనకు కనబడుతుంటారండి. అంటే ఇక్కడ గమనిస్తూ వెళ్ళినట్లయితే మొట్టమొదటిది రవి భగవానుడు, కుజ భగవానుడు, రాహు భగవానుడు, కేతు భగవానుడు ఈ యొక్క పదవ స్థానాధిపతి యొక్క భావం మీద ప్రభావాన్ని, సంబంధాన్ని కలిగి ఉండడం ఒకటి. గురు దృష్టి ఈ యొక్క రవి, కుజుడు, రాహు, కేతు మీద 10వ సంబంధం కలిగి చూపించడం రెండవది. మూడవది ఏమిటంటే ఇక్కడ రాహు కేతు యొక్క నక్షత్ర పాదచారల్లో రవి భగవానుడు, కుజ భగవానుడు ఉండడం మరొకటి. ఇలాగ మనం అంచనా చేయాలి. అంటే కొద్దిగా జ్యోతిష పరిజ్ఞానం కానీ మీకు ఉండగలిగితే నేను చెప్పినవి మీ పిల్లల యొక్క జాతకాలను ముందర పెట్టుకొని, లేదా ఇంతవరకు జరిగినటువంటి ఏర్పడినటువంటి డాక్టర్ల జాతకాలను ముందర పెట్టుకొని కూడా చూడండి, ఇందులో ఖచ్చితంగా అవి ఉంటాయి. అంటే కర్మస్థానాధిపతి అంటే 10వ స్థానాధిపతి అయినటువంటి భావము రవి, కుజుడు, రాహు, కేతుల పైన పడాలి.
లేదా రాహుకేతు యొక్క నక్షత్ర పాదచారలో రవి కుజుల యొక్క స్థానమైనా ఉండాలి. లగ్నాధిపతికి రాశ్యాధిపతికి కర్మస్థానాధిపతి సంబంధాన్ని కలిగి ఉండాలి. గురు యొక్క దృష్టి రవి కుజులు రాహుకేతులకి కర్మస్థానాధిపతికి సంబంధమై ఉండాలి. ఇలాగ మనం బేరీజు వేయాలి. సాధారణంగానే ఒక Mesha Rashi కి సంబంధించినటువంటి లేదా మేషలగ్నానికి చెందినటువంటి ఒక నిపుణుడు, వైద్యుడు దేనికి స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. అలాగే ద్వాదశ భావాల్లో పుట్టినటువంటి వారు, ద్వాదశ లగ్నాల్లో పుట్టినటువంటి వారు, మేష లగ్నం నుంచి మీన లగ్నం వరకు పుట్టినటువంటి వారు ఏ ఏ వైద్యాల్లో ఉంటారని కూడా చెప్పొచ్చు అండి. దేని దేనిలో స్పెషలిస్ట్ గా ఉంటారని కూడా చెప్పొచ్చు. అది జ్యోతిష్ శాస్త్రంలో మీకున్నటువంటి రాశి చక్రంలో రాయబడి ఉంటుందండి. ఇవన్నీ తెలుసుకోకుండా పక్కింటోడు సిఏ చేశాడు, మా పిల్లోడు కూడా సిఏ చేస్తే బాగున్ను, వాడు మా అమ్మాయి ఏమంటుంది మ్యాథ్స్లో ఫస్ట్ అంటుంది కాబట్టి ఎంపీసీ చేస్తామని చెప్పడం, ఇలాగ చేయకూడదండి. మొదట వారి రాశి చక్రాన్ని ముందర పెట్టుకొని వారు ఏమవుతారు ఫ్యూచర్లో, ఏ వృత్తిలో నిలబడతారు అన్న విషయాన్ని పరిశీలన చేయాలి. అందుకు ఎవరు కావాలి మీకు? పరిజ్ఞానం ఉన్నట్టు జ్యోతిష్యుడు కావాలి. 10 రూపాయలకి మీరు వెనకంజి ఎవరో కనబడిన వాడి దగ్గర చూపించేసి వాళ్ళు చెప్పిందంతా చేసేసి చివరికి ఆ జాతకంలో జరిగింది లేటుగానే జరుగుతుంది. ఆ జాతకంలో ఉన్నదాన్నే భగవంతుడు నిర్ణయిస్తాడు. ఒక్కసారి ఆ జాతకంలో నిర్ణయించబడితే ఎవరు మార్చలేరు. కాకపోతే దోష నివారణ కొరకు ఆ గ్రహ స్థితులను బట్టి ఆ గ్రహాధిపతులకు అధిపతి దైవాన్ని పూజించడం వల్ల మంచి ఫలితాలు జరుగుతాయి. చాలా మందికి తెలియనటువంటి విషయాలు ఇవన్నీ. కుజుని యొక్క అనుగ్రహం పొందాలి. మీరేం చేస్తారు? కుజునే పూజిస్తుంటారు. కాదండి, కుజుని యొక్క అనుగ్రహాన్ని పూర్తిగా పొందాలనుకుంటే, ఆ దోషం నుండి బయటపడాలంటే బగలా పరమేశ్వరి అమ్మవారిని పూజించాలి. శని భగవానికి దృష్టి మీ మీద పడింది, ఒకరి దృష్టి కావచ్చు, ఏలినాటి శని దృష్టి కావచ్చు, అష్టమ శని కావచ్చు, అర్ధాష్టమి శని కావచ్చు. మీరేం చేస్తారు? శని భగవానికి సంబంధించిన నీలాన్ని తీసుకుని ధరిస్తారు. ఇంకా ఎక్కువ అయిపోతుంది. ఆల్రెడీ మీకు శని దశ జరుగుతూ ఉంది. శని భగవానుడు మీ మీద దృష్టిని పెట్టాడు, ఒక దృష్టిని. మీరు అన్నింటినీ నష్టాన్ని పొందుతున్నారు. తిరిగి దాన్నే తీసుకెళ్ళి వేస్తే ఆ యొక్క రత్నం అనేది ఆ శని భగవానికి వాహనంగా తయారై, అంటే మీడియాగా తయారై దాంట్లో ఇంకా ఎక్కువ శని ప్రభావాలు మీకు కలుగుతాయి. ఇది తెలియకుండా చాలా మంది ఈ స్టోన్స్ ని ప్రిస్క్రైబ్ చేస్తున్నారు, మీరు గుడ్డిగా నమ్మి వేసుకుంటున్నారు. ఇది ఒక టాపిక్ లేండి, అది పక్కన ఉంది. అయితే ఇప్పుడు మనం గమనించవలసింది ఏంటంటే, ప్రతి విషయంలో కూడాను ఒక నిష్ణాతుని మీరు సమీపించాలి, తెలుసుకోవాలి, మార్గదర్శకంగా వాళ్ళని ఎన్నుకోవాలి. అది ఎన్నుకోవడానికి కూడా మీకు దైవ అనుగ్రహం ఉండాలి.
ఇప్పుడు చూడండి, ముఖ్యంగా Mesha Rashi లేదా మేషలగ్నంలో పుట్టి 10వ స్థానాధిపతి అయినటువంటి మేషలగ్నానికి 10లో ఎవరుంటారంటే మకర లగ్నము, Makara Rashi. మకర రాశిలో కానీ కుజుడుంటే ఉచ్చులో ఉన్నట్టు. ఎప్పుడైతే ఉచ్చులో ఉంటాడో మీకు తప్పనిసరిగా వైద్య వృత్తిని పొందే అవకాశం ఉంటుంది. ఇలాగ మనం లెక్కలోకి తీసుకోవాలి. రవిని కూడా అంతే, రాహువుని కూడాను, కేతువుని కూడాను. వాళ్ళు ఉచ్చులో ఉండాలి, బలమై ఉండాలి, గురు యొక్క దృష్టి శుభదృష్టి అయి ఉండాలి. అలా ఉన్నప్పుడు ఖచ్చితంగా మీకు మీ పిల్లలకి సజెస్ట్ చేయగలిగే శక్తి వస్తుంది. ఎలాగంటే ఇప్పుడు నువ్వు ఈ వృత్తిలో ఉంటే బాగుంటుందిరా అని. అది లేకపోతే ఏ గాలికి ఆ తూర్పారం పట్టినట్టు అయిపోతుంది, ఏ ఎండకి ఆ గొడుగు పట్టినట్టు అయిపోతుంది. ముఖ్యంగా చూడండి, వృషభ రాశిలోకి తీసుకున్నట్లయితే, వృషభ లగ్నంలో కానీ తీసుకున్నట్లయితే మెయిన్గా వారు చెవికి, తర్వాత ముక్కుకి, గొంతుకు సంబంధమైన డాక్టర్లు అవుతారండి, స్పెషలిస్టులు అవుతారు. అలాగే మిథున లగ్నానికి చెందినటువంటి వారు ఎవరైనా డాక్టర్లుగా చేస్తుంటే వారు ఎలాంటి స్పెషలైజేషన్ పొందాలంటే ఎంబీబీఎస్ తర్వాత వాళ్ళకు ఒక స్పెషలైజేషన్ కోర్స్ అనేది ఇస్తారండి. ఎంబీబీఎస్ అందరూ జనరలే, ఆ తర్వాత వచ్చి ఎండీలు అవుతారు, ఇతర దేశాల్లోకి వెళ్ళి చదువుతారు. FACS, FRCS అని ఇలాంటివి ఉంటాయి కొన్ని కోర్సులు. వాటిలో వాళ్ళు ఉన్నతికి పోవడానికి ఇతర దేశాలకు వెళ్తారు. వాళ్ళు పంపించవచ్చా, వాళ్ళు ఆ డాక్టర్లుగా ఎదుగుతారా, లేదా సగంలో ఆపేసి ఇంటికి వస్తారా, ఇవన్నీ కూడా గమనించవచ్చు. అంటే ఇక్కడ మిథున రాశికి చెందినటువంటి వారు థైరాయిడ్కి సంబంధించినటువంటి నిపుణులు అవుతారు, థైరాయిడ్. అలాగే కర్కాటక రాశికి చెందినటువంటి వారు ఉంటారు, కర్కాటక లగ్నానికి చెందినటువంటి వారు ఉంటారు. వారు ముఖ్యంగా ఈ శ్వాస సంబంధమైనటువంటివి ఇలాంటి వ్యాధులకి నిపుణులు అవుతారు. అలాగే Simha Rashi చెందిన పెద్ద ఎండీలు అవుతారు. టిష్యూస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, లోపల రక్తనాళాల్లోనూ ప్లాస్మా, బ్లడ్ టిష్యూస్, అలాగే వైట్ టిష్యూస్, ప్లాస్మా ఇలాంటివి ఉంటాయి. వాటికి అధిపతులుగా వారు ఆ యొక్క స్పెషలిస్ట్ అవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కన్యా లగ్నానికి చెందినటువంటి వారు ఒకవేళ డాక్టర్లు అవ్వాలనుకుంటే వాళ్ళు మెయిన్గా వెన్నుముకకు సంబంధించినటువంటి స్పైనల్ కార్డులో స్పెషలిస్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కర్కాటక రాశికి చెందిన వాళ్ళు కూడాను ఇక్కడ నేను ఇంతకుముందు చెప్పినట్లుగా శ్వాస సంబంధమైనది కూడాను కార్డియాలజిస్ట్ కావడానికి అవకాశం ఉంది. మేష లగ్నానికి చెందినటువంటి వారు బ్రెయిన్ సంబంధించినటువంటి బ్రెయిన్ క్లాట్స్, బ్లడ్ క్లాట్స్ ఇలాంటి వాటిని పరిశీలించడానికి కావాల్సినటువంటి నిపుణులు అవడానికి అవకాశం ఉంటుంది. అలాగే తులా లగ్నానికి చెందినటువంటి వారు ఎక్కువగా చూసినట్లయితే ఉదర సంబంధమైనవి, రక్తపోటుకు సంబంధించినటువంటి వ్యాధి సంబంధమైన నిపుణులు కావడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా రవి, కుజుడు, రాహువు, కేతువు వీరి యొక్క జోక్యం, గురు యొక్క దృష్టి అనేది ఉండాలి. ఊరిక ఆషామాషి కాదండి జ్యోతిష్ శాస్త్రంలో మనం అన్నింటినీ ప్రిడిక్ట్ చేయడం అనేది. ఇవన్నీ గమనిస్తూ ఆ దశలో వాళ్ళకి ఎలా ఉందనేది కూడా చూడాలి. లేకపోతే డాక్టర్లకే ఈ రోజుల్లో క్యాన్సర్ వ్యాధులు వస్తున్నాయి, గుండె నొప్పులు వస్తున్నాయి. కారణం ఏంటంటే అక్కడ ఆ దశలో అక్కడ ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి కూడా ఇది నిర్ణయించవచ్చు. అది ట్రీట్మెంట్ వల్ల ఉపయోగపడుతుందా, బాగుపడతారా లేదా కాదని కూడా చెప్పొచ్చు. ఇవన్నీ కూడా జ్యోతిష్ శాస్త్రంలో మనకు మెండుగా పొందుపరచడం అనేది జరిగిందండి.
అలాగే వృశ్చిక లగ్నానికి చెందినటువంటి వారు గైనకాలజిస్టులుగా అవడానికి, అంటే గర్భ సంబంధమైనటువంటి వ్యాధులను నివారణ చేయడానికి నిపుణులు అయ్యడానికి అవకాశం ఉంటుంది. అలాగే ధనుస్సుకు సంబంధించినటువంటి వారు ఫైల్స్ అంటే ఏమిటంటే గుదములకు సంబంధించినటువంటి నిపుణులు, అంటే మలబద్ధకము ఇలాంటి వాటికి ఫైల్స్ ఫామ్ అవుతుంటాయి, అలాంటి వాటికి. ఈ మకర కుంభములకు సంబంధించినటువంటి ఆర్థో స్కిన్కి సంబంధించినటువంటి వ్యాధులు, అలాంటి వాటి నిపుణులు అయ్యడానికి అవకాశం ఉంది. మీన లగ్నానికి చెందినటువంటి వారు ఎక్కువగా చైల్డ్ స్పెషలిస్ట్ అవడానికి అవకాశం ఉంది. అలాగే ధనుస్సుకు సంబంధించినటువంటి వారు కూడా చైల్డ్ స్పెషలిస్ట్ అవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇలాగా ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క రాశికి వారు ఒకవేళ వైద్య వృత్తిని స్వీకరిస్తే తర్వాత ఎంబీబీఎస్ తర్వాత వారు హయ్యర్ కోర్స్ వెళ్ళాలనుకుంటే, ఒక స్పెషలైజేషన్ పొందాలనుకుంటే ఏ ఏ దాంట్లో వాళ్ళు తీసుకోగలిగితే ఉన్నతంగా వెళ్ళి పూర్తి చేసుకుని ప్రజల కొరకు వారి కొరకు కూడాను వారి జీవితాన్ని మలుచుకోగలరు అన్న విషయాలు కూడా జ్యోతిష్ శాస్త్రంలో ఉన్నాయి. ముఖ్యంగా ఓవరాల్గా చెప్పాలంటే వైద్య వృత్తిని స్వీకరించాలి అనుకునేవారు, చదువుకునేవారు 10వ తరగతి పూర్తి తర్వాత బైపీసీ తీసుకోవాలన్నా లేకపోతే ఏ కోర్స్ తీసుకుంటే మనకు ఉన్నత స్థితులు వస్తాయని తెలుసుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ రోజు నేను డాక్టర్లు అవడానికి కావాల్సినటువంటి స్థితిగతుల్ని, గ్రహస్థితులు మాత్రం తెలియజేశాను. ఇంకా రాబోయే వీడియోలో కూడాను ఆసక్తికరంగా ఒక లాయర్ అవ్వాలంటే ఏం చేయాలి, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ లో గొప్ప స్థాయికి రావడానికి ఏం చేయాలి, అలాగే గొప్ప ఇంజనీర్ అవ్వాలంటే ఏం చేయాలి, ఒక రాజకీయ నాయకుడిగా ఎదగాలంటే ఎలాగ మనం ముందుకెళ్ళాలి అనే విషయాల్ని గ్రహస్థితులను అనుసరించి మనకు పూర్వం ఋషులు అందించినటువంటి ఈ యొక్క గ్రంథాల్లో ఉన్నటువంటి విషయాలన్నీ సంగ్రహించి మీకు తెలియజేయబోతున్నాను. చక్కగా మేము ప్రచురించే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా trisakti bhakti యూట్యూబ్ ఛానల్తో పాటు త్రిశక్తి టీవీ కూడా ఉంటుంది. అందులో మా యొక్క త్రిశక్తి పూజా మందిరంలో నిరంతరం జరిగే హోమాల గురించి, మన యొక్క సంస్కృతి సమాజ ఆచారాల గురించి, సాంప్రదాయాల గురించి తెలియజేస్తున్నాను. మరో అంశంతో నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. మీ గుణబ్రహ్మ సరస్వతి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.
Thanks for watching this video. For Guruji's appointment, please contact these numbers 9391 569 666 and 949 315 2666. Thank you.